Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial hero Rishi గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రిషి క్యారెక్టర్ పేరుతో తెలుగునాట ఈ కన్నడ నటుడు పాపులర్ అయ్యారు. రిషి అసలు పేరు ముఖేష్ గౌడ. అయితే ఆ పేరు కూడా మార్చుకున్నాడు. సీరియల్స్ నుంచి సినిమాల్లో అడుగుపెట్టడం కోసం కొత్త పేరుతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు ముఖేష్ గౌడ. ముఖేష్ గౌడ ప్రియమైన నాన్నకు అనే మూవీ తెలుగు కన్నడ సినిమా చేస్తున్నారు. ఆ movie announcement and concept poster మీద నిహార్ ముఖేష్ అని రాసి ఉంది. రిషి కాస్త నిహార్ ముఖేష్గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. అయితే ముఖేష్ గౌడ guppedantha manasu సీరియల్కు శుభం కార్డు పడడంతో సినిమాల మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టనున్నారు. నిహార్ ముఖేష్ నిహార్ ముఖేష్ హీరోగా గతంలో గీతాశంకరం అనే సినిమా చేశాడు. ఆ సినిమా డిలే అయినట్టు ఉంది. Geetha Shankaram movie first look release తర్వాత మళ్ళీ అప్డేట్స్ లేవు. అయితే ముఖేష్ గౌడ ఇలానే మరెన్నో సినిమాలలో నటించాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.